చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు delhi ganesh కన్నుమూశారు. కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన నవంబర్ తొమ్మిదిన రాత్రి చెన్నైలోని తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆయన వయసు ఎనభై సంవత్సరాలు. గణేష్ మరణంతో దక్షిణాది చిత్ర పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఆయన మరణ వార్త తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఒకటిన తమిళనాడులోని తిరునల్వేలిలో గణేష్ జన్మించారు. ఆయన పూర్తి పేరు గణేశన్. సినిమాల్లోకి రాకముందు ఆయన ఢిల్లీ కేంద్రంగా కార్యకలాపాలు సాగించిన దక్షిణ భారత నాటక సభ అనే థియేటర్ ట్రూప్లో పనిచేశారు. అందుకే ఆయన పేరు ఢిల్లీ గణేష్గా మారింది. దిగ్గజ దర్శకుడు కె బాలచందర్ ఆయనకు ఢిల్లీ గణేష్ అని పేరు పెట్టారు. అంతేకాదు, గణేష్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి కూడా. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి డెబ్బై నాలుగు వరకు వాయుసేనలో పనిచేసి దేశానికి సేవలందించారు. తర్వాత కాలంలో సినీరంగ ప్రవేశం చేశారు ఢిల్లీ గణేష్. కె బాలచందర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తెరకెక్కించిన పట్టిన ప్రవేశం సినిమా ద్వారా వెండి తెరపై అడుగుపెట్టారు. ఎనభై ఒకటిలో ఎంగమ్మ మహారాణి మూవీతో హీరోగా అదృష్టం పరీక్షించుకున్నారు. కానీ సహాయ నటుడిగా, కమెడియన్గా ఆయనకు ఎక్కువ పేరు ప్రతిష్టలు రావడంతో హీరోగా చాలా తక్కువ సినిమాల్లో నటించారు. అపూర్వ సహోదరంగల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ సినిమాలో విలన్గా కూడా భయపెట్టారు గణేష్. ఐదు దశాబ్దాల కెరీర్లో నాలుగు వందలకు పైగా సినిమాల్లో నటించారు. సింధు భైరవి, నాయకన్, మైకేల్ మదన్ కామరాజ్, ఆహా, తెనాలి వంటి సినిమాలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చాయి. తెలుగులో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జైత్రయాత్ర, రెండు వేల ఆరులో నాయుడమ్మ, రెండు వేల తొమ్మిదిలో పున్నమినాగు సినిమాల్లో గణేష్ నటించారు. సినీ రంగానికి చేసిన సేవకు గాను ఢిల్లీ గణేష్కు పలు ప్రతిష్టాత్మక పురస్కారాలు వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన పాసీలో నటనకు గాను తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రత్యేక బహుమతి పొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత చేతుల మీదుగా కలైమామణి అవార్డు అందుకున్నారు. సినిమాలే కాదు, ఎన్నో సీరియల్లో నటించారు ఢిల్లీ గణేష్. పంతొమ్మిది వందల తొంభై నుంచి నేటి వరకు దక్షిణాదిలోని అన్ని భాషల్లో సీరియల్స్ చేశారు గణేష్. ధారావాహికల ద్వారా ఆయన ఇంటిల్లపాదికి దగ్గరయ్యారు. తండ్రి, తాతయ్య, మావయ్య ఇతర సపోర్టింగ్ రోల్స్లో ఆయన ఒదిగిపోయారు. సీరియల్సే కాదు, షార్ట్ ఫిల్మ్స్లో నటించి షాక్ ఇచ్చారు గణేష్. అంతేకాదు, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఆయన అందరికీ సుపరిచితుడు. అగ్ర హీరోలు విష్ణువర్ధన్, చిరంజీవి, ప్రతాప్ పోతన్ వంటి వారికి తమిళ్లో గాత్రదానం ఇచ్చారు. Telugu all time classic Jagadeka Veerudu Athiloka Sundari cinema తమిళ్లో కాదల్ దేవతగా డబ్బింగ్ కాగా, తమిళ వెర్షన్లోనూ చిరంజీవి పాత్ర కూడా గణేష్ డబ్బింగ్ చెప్పారు. అలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు తెచ్చుకున్నారు గణేష్. ఆయన తిరిగిరాని లోకాలకు తరలిపోవడంతో చిత్ర పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది.